హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓ చిన్న స్టోరీ. ఒక అడవిలో ఒక కాకి ఉంటుంది. అయితే ఆ కాకి ఉదయం నిద్ర లేవగానే చాలా విచారంగా కనిపిస్తూ ఉంది. అది చూసిన కోయిల, ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు అంత సాడ్గా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. అయితే అప్పుడు కాకి అంటుంది, నా గొంతు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, నేనంటే ఎవరికి ఇష్టం ఉండదు. అదే నువ్వు అనుకో, నిన్ను చూసి నువ్వు నీ గొంతు చాలా మధురంగా ఉంటుంది, నిన్ను నీ గొంతు విన్నప్పుడు మనుషులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పి అంటుంది. అప్పుడు కోయిల అంటుంది, కాదు, నాకన్నా నీకన్నా కూడా అదృష్టవంతులు ఒకళ్ళు ఉన్నారు అంటుంది. ఎవరు వాళ్ళు అంటే చిలుక అని చెప్తుంది. అది విన్న చిలుక ఏమంటుందంటే, ఏం అదృష్టంలే, నన్ను పంజరంలో బంధించి ఎగరనీయకుండా చేస్తారు, నా ఆనందాన్ని వాళ్ళు నన్ను బంధించి వాళ్ళ ఆనందాన్ని వెతుక్కుంటారు, మా ఇద్దరు మన ముగ్గురు కన్నా నెమలి చాలా అదృష్టవంతురాలు అని చెప్పి చిలక అంటుంది. అయితే వీళ్ళు ముగ్గురు కలిసి చిలక దగ్గర నెమలి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఆ నెమల నెమలి దగ్గరికి వెళ్ళి అంటారు, మా ముగ్గురి కన్నా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నువ్వు నాట్యం చేయగలవు అని చెప్పి నిన్ను తీసుకెళ్ళి పెంచుకుంటారు, మనుషులు నిన్ను మంచిగా ఫీల్ అవుతారని చెప్పి అంటుంది. అయితే నెమలి అంటుంది, నాకన్నా ఏమి అదృష్టంలే, నన్ను చూడగానే తీసుకెళ్ళి వాళ్ళు తినడానికి పెంచుకుంటారు, ఇంకొకటి నేను గుడ్లని పొదగలేను, నాకన్నా కూడా కాకి చాలా అదృష్టవంతురాలు, తను హ్యాపీగా ఎగరగలదు, ఎక్కడికైనా వెళ్ళగలదు అని చెప్పి అంటుంది. అది విన్న కాకి, అవును కదా, నేనే అదృష్టవంతురాలిని, కానీ నా గురించి నాకే తెలియదు అని చెప్పి అనుకో అనుకొని తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనం ఒకళ్ళతో పోల్చుకోనంత వరకు మనం మనకు మనం చాలా అదృష్టవంతులం అండి. అంతే కదా, ఏమంటారు?